హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి ఓ హెల్దీ మిల్లెట్ రెసిపీతో వచ్చేసానండి. ఇదైతే milletkhichdi అండి. నేను ఇక్కడ యూజ్ చేసిన మిల్లెట్స్ అయితే ఊదలండి. వీటిల్ని బార్న్యార్డ్ మిల్లెట్స్ అని కూడా అంటుంటాము. ఇవి ముందుగా మనం కిచిడి చేయాలనుకున్న ముందు రోజు రాత్రి అయితే మిల్లెట్స్ని నానబెట్టుకోవాలి. ఏ మిల్లెట్స్ అయినా వండుకునే రోజు ముందు రోజే నానబెట్టుకోవాలండి నైట్. సో ముందుగా ఇవి నానబెట్టుకునే ముందు ఒక 4-5 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. చూడండి, నీళ్ళైతే నల్లగా ఉన్నాయి కదా, ఇవి ప్లెయిన్గా వచ్చేంత వరకు కడిగేసి ఒక 2 గ్లాసులు అయితే నీళ్లు వేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. మనం పక్క రోజు మధ్యాహ్నానికి కిచిడి చేస్తామనగా ఒక అర్ధ గంట ముందు ఈ విధంగా ఒక అర గ్లాస్ కందిపప్పు, అర గ్లాస్ పెసరపప్పు అయితే ఒక అర్ధ గంట ముందు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ మిల్లెట్స్కి ఒక గ్లాసు 2 పప్పులు కలిపి వేసుకోవాలి. తర్వాత మనము ఈ విధంగా కుక్కర్ పెట్టుకొని ఆల్రెడీ నానబెట్టుకున్న మిల్లెట్స్ని వాటర్తో సహా వేసుకోవాలండి. ఎప్పుడు కూడా మిల్లెట్స్ని ఈ విధంగా వాటర్తో సహా వేసుకోవాలి, నానబెట్టుకున్న వాటర్తో సహా. తర్వాత మనము ఆల్రెడీ నానబెట్టుకున్న పప్పులు కూడా ఉన్నాయి కదండి, వాటర్ అన్నీ వంపేసి ఈ విధంగా ఒకసారి కడిగిన తర్వాత మిల్లెట్స్లోనే యాడ్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఒక 2 గ్లాసులు అయితే వేసుకున్నాం కదండి, మరొక 2 గ్లాసులు నీళ్ళు కూడా వేసుకోవాలి. నేను ఇందాక కడిగి వేసిన వాటర్ ఒక హాఫ్ గ్లాస్ ఉంటాయండి. మొత్తం ఒక 4.5 గ్లాస్ నీళ్ళు అయితే వేసుకొని ఇందులోనే చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 నుంచి 5 విజిల్ వరకు రాణించుకోవాలి. చూడండి, పప్పు మిల్లెట్స్ రెండు కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. సో తర్వాత మనము ఇందులోనే కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ముందుగానే ఇక్కడ నేను వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నాను. మనము తాలింపు పెట్టే ముందుగానే నేనైతే కిచిడిని కాస్త సాఫ్ట్గా చేసి రెడీగా పెట్టేసుకున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనము ఏ ఉండలు లేకుండా ఇదంతా కూడా ఒకసారి కలిపెట్టేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చేసిన తర్వాత మనము ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకోవాలండి ఈ కిచిడికి. తర్వాత ముందుగా దీనికోసం ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. అచ్చంగా నెయ్యితో చేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత మనము ఇందులో పోపులన్నీ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి పొడవుగా తుంచి వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఈ పోపు అంతా కూడా చక్కగా వేగనివ్వాలండి. ఇందులోనే చిటికెడు ఇంగు కూడా వేసుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇందులోనే వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే జస్ట్ కలర్ మారుతూ ఉండగా టమాటా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
టమాటాలు కాస్త ఎర్రగా ఉండేలా చూసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. టమాటాలు వేసిన తర్వాత టమాటాలు కూడా పూర్తిగా మగ్గనివ్వాలి. టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఇవన్నీ కూడా పూర్తిగా మగ్గనివ్వాలండి. తర్వాత మనము ఇవంతా కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కిచిడీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నాకు కిచిడి మరి కాస్త గట్టిగానే అనిపించిందండి, అందుకని మరొక గ్లాస్ వేడినీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇక్కడ మొత్తం మీద నేను చేసిన 2 గ్లాసుల కిచిడీకి అయితే నాకు 5.5 గ్లాసు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. మన కన్సిస్టెన్సీ ప్రకారం ఒక అర గ్లాస్ అటు ఇటు అయినా అడ్జస్ట్ చేసుకోవడమే. తర్వాత చివర్లో దీని మీద కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఇది రెస్టారెంట్ స్టైల్లో పైన ఆయిల్ వేసిస్తారు కదండి, ఆ విధంగా చేయాలనుకుంటే ముందుగా కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక 4-5 అల్లం ముక్కలు రౌండ్గా కట్ చేసి ఇందులోనే ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని ఒక 2 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకొని ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఫైనల్గా కిచిడి మీద ఈ విధంగా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చుకుంటే ఇది స్కిప్ కూడా చేయొచ్చు. అండ్ ఫైనల్గా ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమే. సో ఇంతేనండి, మిల్లెట్ కిచిడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈసారి ఈ విధంగా మిల్లెట్స్ తెచ్చుకుంటే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసేయండి. ఈ మిల్లెట్ కిచిడి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.